టాలీవుడ్ ని వేణుస్వామి వదిలేలా లేడు. పరిశ్రమలో జరుగుతున్న వరుస వివాదాలకు తానే కారణమంటున్నాడు. తనను పరిశ్రమ ఇబ్బంది పెట్టింది, అందుకే ఈ విధంగా మూల్యం చెల్లిస్తుంది అంటూ తాజా ఇంటర్వ్యూలో కీలక కామెంట్స్ చేశారు. వేణుస్వామి పరిచయం అక్కర్లేని పేరు. జాతకాల పేరిట ప్రముఖులపై వేణుస్వామి చేసే కామెంట్స్ వివాదాస్పదమవుతూ ఉంటాయి. ప్రభాస్, పవన్ కళ్యాణ్తో పాటు పలువురు సెలబ్స్ పై వేణుస్వామి అనుచిత కామెంట్స్ చేశాడు. వారి అభిమానులను ఇబ్బంది పెట్టారు. గతంలో సమంత, నాగచైతన్యల వైవాహిక బంధాన్ని ఉద్దేశిస్తూ వేణుస్వామి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. విడిపోతారని అన్నారు. నిజంగా వారిద్దరూ విడాకులు తీసుకోవడంతో నేను చెప్పింది జరిగింది అంటూ అభిమానుల మనోభావాలు దెబ్బతీశారు. ఇక ఆగస్టు 8న నాగచైతన్య మరో అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. శోభిత ధూళిపాళ్లతో 2 ఏళ్లకు పైగా డేటింగ్ చేసిన నాగచైతన్య ఇటీవల వివాహం కూడా చేసుకున్నాడు. ఎంగేజ్మెంట్ ప్రకటన వచ్చిన వెంటనే వేణుస్వామి రంగంలోకి దిగాడు. శోభిత, నాగచైతన్యల బంధం కూడా చిరకాలం సాగదు. ఒక మహిళ కారణంగా విడిపోతారు. అసలు నాగచైతన్యకు తండ్రయ్యే యోగం లేదంటూ కీలక వ్యాఖ్యలు చేశాడు. వేణుస్వామిపై నాగార్జున ఫైర్ అయినట్లు సమాచారం. వేణుస్వామి మీద కేసు పెట్టడంతో లీగల్ ట్రబుల్స్ ఫేస్ చేశాడు. TV5 మూర్తితో కూడా వేణుస్వామికి వివాదం నడిచింది. TV5 మూర్తి డబ్బులు ఇవ్వాలంటూ బ్లాక్మెయిల్ చేశాడు. వాళ్ల నుండి మాకు ప్రాణహాని ఉందని వేణుస్వామి దంపతులు ఆరోపణలు చేశారు. ఈ కేసు కూడా కోర్టులో నడుస్తుంది. కాగా ఇటీవల పరిశ్రమలో వరుస వివాదాలు నెలకొన్నాయి. కొడుకు మనోజ్తో మోహన్ బాబుకు గొడవలు జరిగాయి. అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యాడు. నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేశారు. ఈ విపరీతాలకు కారణం తానే అంటున్నాడు వేణుస్వామి. తనను టాలీవుడ్ ఇబ్బందులకు గురిచేసింది, దాని పర్యవసానాలే ఇవే. నేను ఆగస్టులోనే టాలీవుడ్ గింగిరాలు తిరుగుతుందని చెప్పాను. భవిష్యత్తులో ఇంకా విపరీత సంఘటనలు చోటు చేసుకుంటాయని భయపెట్టే ప్రయత్నం చేశారు. వేణుస్వామి వీడియో వైరల్ అవుతోంది. కాగా వేణుస్వామి జాతకాలను నమ్మే చిత్ర ప్రముఖులు ఉన్నారు. ఆయనతో పూజలు జరిపించడం ద్వారా జీవితంలో శుభాలు జరుగుతాయని నమ్ముతారు. టాప్ హీరోయిన్ రష్మిక మందన వేణుస్వామి భక్తురాలు అని చెప్పొచ్చు. డింపుల్ హయాతి, నిధి అగర్వాల్ సైతం వేణుస్వామితో ప్రత్యేక పూజలు చేయించారు.